హాయ్ అందరికీ స్వాగతం నా ట్రావెల్ ఛానల్కి. ఈరోజు మనం వెళ్తున్న ప్రదేశం మేఘాలయాలో దాగి ఉన్న ఒక అద్భుతమైన రత్నం, Wei Sawdong Waterfalls. Cherrapunji దగ్గరలో ఉన్న ఈ జలపాతం చూసిన వాళ్ళకి ఎప్పటికీ మరచిపోలేని అనుభవం ఇస్తుంది. మేఘాలతో కప్పిన పర్వతాలు, పచ్చని అడవులు, నీలిపచ్చ నీళ్లు, ఇక్కడి ప్రతి క్షణం ఒక కలలా ఉంటుంది. మరి ఆలస్యం ఎందుకు, మనం కలిసి వెళ్ళిపోదాం ఈ అద్భుతమైన ప్రదేశం వైపు. Wei Sawdong జలపాతం Cherrapunji దగ్గర ఈస్ట్ ఖాసీ హిల్స్ జిల్లాలో ఉంది. ఇది ప్రసిద్ధమైన Dainthlen Falls దగ్గరగా ఉంటుంది. ఇప్పుడు పేరుకి అర్థం చెబుతాను. స్థానిక కాశీ భాషలో వే అంటే పూల్ లేదా నీటి కొలను, సాడంగ్ అంటే చదరంగా ఉన్నది అని అర్థం. పేరులాగే ఈ జలపాతానికి చదరపు ఆకారంలో ఉన్న 3 లెవెల్స్ ఉంటాయి. ఇది వేసేడంగ్కి ప్రత్యేకమైన అందం. వేసేడంగ్ని చూసేసరికి మనం ఒక పెయింటింగ్ని చూసాం అని అనిపిస్తుంది. 3 మెట్లులాగా కిందకి పడుతూ వచ్చే నీరు, ఆ నీలి పచ్చ రంగులో మెరిసే పూల్స్, వావ్! చుట్టూ పచ్చని అడవులు, పక్షుల చిలకలు, గాలిలో తేమ, ప్రకృతికి దగ్గరగా అనుభవించే ప్రదేశం ఇది. చాలామంది చిరపుంజీకి వస్తే నోకలై ఫాల్స్ దగ్గరే ఆగిపోతారు. కానీ Wei Sawdong చూసిన వాళ్ళకి అది హిడెన్ ప్యారడైజ్లా అనిపిస్తుంది. ఇక్కడ మీరు సెల్ఫీలు తీయడమే కాదు, కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా కూర్చుంటే ప్రకృతి మాటలు చెబుతుంది అనిపిస్తుంది. ఇప్పుడు మనం ట్రెక్ ప్రారంభిద్దాం. Wei Sawdong చేరుకోవడానికి కాస్త కష్టమైన రూట్ ఉంటుంది. కిందకి దిగే దారి సుమారు 30 నుంచి 40 నిమిషాలు పడుతుంది. కానీ ప్రతి అడుగు విలువైనది. కొంత భాగం రాకి, కొంత భాగం సిప్పరిగా ఉంటుంది. మధ్యలో బాంబు లాడర్స్ ఉంటాయి. వాటి మీద జాగ్రత్తగా దిగాలి. కాబట్టి మీరు వెళ్ళేటప్పుడు మంచి ట్రెక్కింగ్ షూస్ వేసుకోవడం తప్పనిసరి. నీళ్లు, తేలికపాటి సాక్స్లు, ఒక రైన్ కోట్ తీసుకెళ్ళండి. దారి మధ్యలో అడవిలోంచి వచ్చే చల్లని గాలి, పక్షుల కిచకిచ శబ్దం, ఇది నిజంగా రీఫ్రెషింగ్గా ఉంటుంది. మనం కిందకి దిగుతూనే నీటి గర్జన వినిపించడం మొదలవుతుంది. అప్పుడు మనకి తెలుస్తుంది మనం దగ్గర పడ్డామని.
ఇదిగో మనం చేరుకున్నాం Wei Sawdong falls. దూరం నుంచే ఈ నీటి అందం మనసు దోచేస్తుంది. ఇక్కడ 3 లెవెల్స్లో నీరు కిందకి పడుతుంది. మొదటి మెట్టు, రెండోది, మూడోది. ప్రతి పూల్ చదరంగా ఉంటుంది. ఈ జలపాతానికి నీటి రంగు నీలి పచ్చగా చాలా క్లియర్గా ఉంటుంది. సూర్యకాంతి పడితే నీటి కాంతులా మెరిసిపోతుంది. ఇక్కడ కూర్చొని కొన్ని నిమిషాలు నిశ్శబ్దంగా ఉంటే మీకు టైం ఆగిపోయినట్టుగా అనిపిస్తుంది. మీకు ఫోటోగ్రఫీ అంటే ఇష్టం అయితే ఇది పర్ఫెక్ట్ ఇన్స్టాగ్రామ్ స్పాట్. ఇప్పుడు మీరు ఎప్పుడు రావాలి అనుకుంటున్నారో చెప్పాలి కదా. వీసోడంకి జూన్ నుంచి సెప్టెంబర్ మధ్య వచ్చే మాన్సూన్ సీజన్లో నీరు ఎక్కువగా ఉంటుంది. ఫాల్స్ ఫుల్ ఫ్లోలో ఉంటుంది. కానీ ఆ సమయంలో రోడ్డు ట్రెక్ కాస్త స్లిప్పరీగా ఉంటుంది. కాబట్టి చాలామంది అక్టోబర్ నుండి ఫిబ్రవరి వరకు వస్తారు. అప్పుడు వాతావరణం చల్లగా క్లియర్గా ఉంటుంది. ట్రెక్కింగ్ కూడా ఈజీగా ఉంటుంది. ఫోటోలు తీసుకోవడానికి పర్ఫెక్ట్ లైట్ ఉంటుంది. ఇదే మన అందమైన Wei Sawdong waterfall trip. ఈ ప్రదేశం చూడగానే మనసు ప్రశాంతంగా మారుతుంది. కాస్త కష్టం చేసి ఈ ట్రెక్ పూర్తి చేస్తే చివర్లో మీకు అన్ఫర్గెటబుల్ మొమెంట్ దొరుకుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి సహజ సౌందర్యాలు చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్స్లో చెప్పండి, Wei Sawdong చూశాక మీకు మొదట గుర్తొచ్చిన మాట ఏంటి? తదుపరి వీడియోలో మరొక అద్భుతమైన ప్రదేశంతో కలుద్దాం. అప్పటి వరకు ట్రావెల్ చూస్తూ ప్రకృతిని ప్రేమించండి. This is from Jeevi Explorer, signing off from Meghalaya.